గోదావరి ఉగ్రరూపానికి లంక గ్రామాలు చిగురుటాకుల్లా వణుకుతున్నాయి. వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. Bhadrachalam దగ్గర తగ్గుముఖం పట్టినా దిగువన ఇంకా ఆ ప్రభావం ఉంది.
శాంతించినా ఆ ఎఫెక్ట్ ఇంకా తగ్గలేదు. మూడవ ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకున్న ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. Bhadrachalam లో ఏఎంసీ కాలనీ జలమయమైంది. ప్రతి ఏటా ఇదే పరిస్థితి. ఆ కాలనీ వాసులను పునరావాస కేంద్రానికి తరలించారు. ఇళ్లు కూలిపోయాయి. పాములు తేళ్లు వస్తున్నాయి. కాలనీ ఇలా తయారు కావడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరి మహోగ్ర రూపం దాల్చడంతో Bhadrachalam దగ్గర శాంతి పూజలు చేశారు మహిళలు. శాంతించు తల్లి అంటూ నదికి పూజలు చేశారు. కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమను గోదావరిలో వదిలిపెట్టారు.
చూస్తున్నాం విజువల్స్లో మనం చూడొచ్చు. అదే లేకపోతే ఆ మండలంలోని అనేక గ్రామ.
గోదావరి వరద ప్రభావం Bhadrachalam లోని సీతారామచంద్రస్వామి దేవాలయంపై పడింది. గుడికి భక్తుల రాక భారీగా తగ్గింది. శని ఆదివారాల్లో సందడి కనిపించట్లేదు. సోమవారం సెలవు దినం అయినప్పటికీ జనం వచ్చే పరిస్థితి లేదు. కరకట్ట దగ్గర స్నానఘట్టాలు మునిగిపోయాయి. భారీ వర్షాలకు రాజమండ్రిలోని 45వ డివిజన్లో ఇందిరానగర్ కాలనీ జలమయమైంది. డ్రైనేజీలు పొంగి పొర్లాయి. మురికి నీళ్లు ఇళ్లల్లోకి వచ్చాయి. పాములు తేళ్లు భయపెడుతున్నాయి. రాత్రి వేళల్లో బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి వరద ఉధృతికి పలు లంక గ్రామాలు నీట మునిగాయి. వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో 30కి పైగా గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, యలమంచిలి, ఆచంట మండలాల్లో పలు గ్రామాలు జలమయమయ్యాయి. వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని 75 లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. నిత్యావసర సరుకులు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. ప్రతి ఏడాది వరదల సమయంలో ఇవే కష్టాలని లంక గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. నేతలు హామీలిస్తారు తప్ప శాశ్వత పరిష్కారం చూపడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ జిల్లాలో 12 మండలాల్లో పంటలు పూర్తిగా నీట మునిగాయి. ముమ్మిడివరం, పి గన్నవరం, రాజోలు నియోజకవర్గాల్లో అన్నదాతలు నష్టపోయారు. ప్రభుత్వం ఇచ్చే సాయంతో పూట గడిపే పరిస్థితులున్నాయి. పశువులకు మేత వేసేందుకు పడవల్లో వెళుతున్నారు. కొబ్బరి, అరటి, తమలపాకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరదల కారణంగా పెట్టుబడి మూడింతలు పెరుగుతోంది. Bhadrachalam దగ్గర గోదావరి తగ్గుముఖం పట్టినా ఇటు ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ దగ్గర వరద ప్రవాహం తగ్గలేదు. 15 లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. తగ్గడానికి టైం పడుతుందని అధికారులు చెబుతున్నారు. ఇటు కృష్ణానదికి వరద పోటెత్తుతోంది. బేసిన్లోని ప్రాజెక్టులకు వరద ఉధృతి కొనసాగుతోంది. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. శ్రీశైలం ప్రాజెక్ట్ రేపు రాత్రి లేదా ఎల్లుండికి పూర్తి స్థాయిలో నిండుతుందని అంచనా వేస్తున్నారు. ఎల్లుండి డ్యాం గేట్లు ఎత్తేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గంగమ్మకు జలహారతి ఇచ్చి గేట్లెత్తుతామని అంటున్నారు.